Champions Trophy two thousand twenty ఫైవ్లో భారత జట్టు ట్రోఫీని అందుకోవటానికి మరో రెండు అడుగుల దూరంలో ఉంది. మంగళవారం మరో కీలక పోరుకు సిద్ధమైంది. ఈ ఐసీసీ టోర్నమెంటులో జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో న్యూజిలాండ్పై నలభై నాలుగు పరుగుల తేడాతో భారత్ గెలిచింది. దుబాయ్లో స్లో పిచ్పై రెండు వందల యాభై పరుగులను డిఫెండ్ చేయడంలో మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి కీలక పాత్ర పోషించాడు. అతని అద్భుతమైన బౌలింగ్తో ఐదు వికెట్లు తీసుకొని కివీస్ను రెండు వందల ఐదు పరుగులకే పరిమితం చేశాడు. ఇప్పుడు సెమీఫైనల్లో భారత జట్టు ఆస్ట్రేలియాతో తలపడనుంది. భారత జట్టు ఆసీస్పై విజయం సాధించి Champions Trophy two thousand twenty five ఫైనల్కు చేరుకోవాలని వ్యూహాలు సిద్ధం చేసుకుంది. అలాగే ఆసీస్ సైతం మరో టైటిల్ను ఎగరేసుకుపోవాలని చూస్తోంది. అయితే భారత్ ఆస్ట్రేలియా మధ్య మొదటి సెమీఫైనల్కు ముందు ఇప్పటి వరకు వన్డేల్లో ఇరు జట్ల హెడ్ టు హెడ్ రికార్డులు ఎలా ఉన్నాయి, ఎవరు పైచేయి సాధించారో ఇప్పుడు తెలుసుకుందాం. Bharat versus Australia one day match రికార్డులు గమనిస్తే ఆసీస్దే పైచేయిగా ఉంది. ఇప్పటి వరకు ఇండియా ఆస్ట్రేలియాలు నూట యాభై ఒక్క వన్డే మ్యాచ్లలో తలపడ్డాయి. ఇందులో కంగారు టీం ఎనభై నాలుగు సార్లు విజయం సాధించింది. ఇక భారత్ యాభై ఏడు విజయాలు అందుకుంది. పది మ్యాచ్లలో ఎలాంటి ఫలితం రాలేదు. Bharat versus Australia one day head to head రికార్డులు: ఆడిన మొత్తం మ్యాచ్లు నూట యాభై ఒకటి, ఆస్ట్రేలియా గెలిచినవి ఎనభై నాలుగు, భారత్ గెలిచినవి యాభై ఏడు, ఫలితం రాని మ్యాచ్లు పది. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లలో భారత్పై ఆసీస్దే పైచేయిగా ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం టీమిండియానే ఆధిపత్యం చెలాయించింది. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియాలు మొత్తం పద్నాలుగు సార్లు తలపడ్డాయి. ఇందులో ఆసీస్ జట్టు తొమ్మిది విజయాలు అందుకుంది. భారత్ ఐదు సార్లు గెలిచింది. ఛాంపియన్స్ ట్రోఫీలో నాలుగు సార్లు భారత్ ఆసీస్లు తలపడ్డాయి. ఇందులో రెండు సార్లు భారత్ గెలిచింది, ఒకసారి ఆసీస్ గెలిచింది. మరో మ్యాచ్ ఫలితం రాలేదు. వన్డే ప్రపంచ కప్లో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా ఆడిన మొత్తం మ్యాచ్లు పద్నాలుగు, ఆస్ట్రేలియా గెలిచినవి తొమ్మిది, భారత్ గెలిచినవి ఐదు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా ఆడిన మొత్తం మ్యాచ్లు నాలుగు, భారత్ గెలిచినవి రెండు, ఆస్ట్రేలియా గెలిచినవి ఒకటి, ఫలితం రాని మ్యాచ్లు ఒకటి.